ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల సంగ్రామంలో TDP party ఘన విజయం సాధించింది. ఆంధ్ర అసెంబ్లీలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం పదండి. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే గుంటూరు జిల్లా మంగళగిరి ఎమ్మెల్యే Nara Lokesh గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్య IT శాఖ మంత్రిగా ప్రస్తుతం అయితే ఉన్నారు. Nara Lokesh గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేయలేదు. ఎమ్మెల్సీ ద్వారా శాసనమండలిలో అడుగుపెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మంత్రిగా తనకంటూ ఒక ప్రత్యేక చరిస్మాని చూపించారు. ఆంధ్రప్రదేశ్లో IT పరిశ్రమను అభివృద్ధి పరచడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Nara Lokesh గారు గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అయితే ఆళ్ల రామకృష్ణారెడ్డి వైసీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన మంగళగిరి ప్రజలకు దగ్గరగా ఉంటూ ఓటమిని దిగమింగుకొని ప్రజలకు అందుబాటులో ఉంటూ నిరంతరం ప్రజలకు సేవ చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా రెండవసారి పోటీ చేసి అఖండ విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఏ ఎమ్మెల్యేకి సొంతం చేసుకోలేని మెజారిటీ సొంతం చేసుకొని దర్జాగా ఏపీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. ఏ వైసీపీ నేతలైతే ఆయన అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వనన్నారో, పప్పు అన్నారో, తెలుగు రాదని చాలా అవమానకరంగా మాట్లాడారో అవన్నీ కూడా ఆయన దాటుకొని అసెంబ్లీ గోడలు బద్దలు కొట్టుకునే మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో అడుగుపెట్టి ప్రస్తుతం ఏపీ విద్యా IT శాఖ మంత్రిగా తనకంటూ ఒక మార్క్ ట్రెండ్ చేశారు Nara Lokesh గారు. Nara Lokesh గారు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా కూడా ఉన్నారు. లీడర్కు ఉండవలసినటువంటి అన్ని లక్షణాలతో పాటు అన్న ఎన్టీఆర్ గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో Nara Lokesh గారు ఏపీ రాజకీయాల్లో యువనేతగా కీలకమైనటువంటి బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు Nara Lokesh గారిని ఎంతగా అభిమానిస్తారంటే ఆయన యువగళం పాదయాత్ర చేసినప్పుడు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. Nara Lokesh గారు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటారు అన్న ఒక మంచి ఒపీనియన్ అయితే ఏపీ ప్రజల్లో ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. దాదాపుగా ఈరోజు నేను లక్ష సబ్స్క్రైబర్స్ దగ్గరకు వచ్చానంటే అదంతా కూడా మీ చలువని. Thank you friend.